ఎడ్యుకేషన్ టూర్ లో భాగంగా రైతు జీవితాన్ని అధ్యయనం చేయడానికి ఉప్పల్లోని ఒకటో నంబర్ కేంద్రీయ విద్యాలయం విద్యార్థులు భువనగిరిలోని వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించారు. ఎన్విరాన్మెంట్ సైన్స్ టీచర్ షర్మిల విద్యార్థులను వ్యవసాయ క్షేత్రానికి తీసుకెళ్లి వ్యవసాయంపై అవగాహన కల్పించారు. రోజువారీ రైతు జీవితం, రైతు లేకపోతే ఆహారమే లేదనే అంశాన్ని విద్యార్థులకు అవగాహన కల్పించారు. పొలం దున్నడం, నాట్లు వేయడం, బావిలో నుంచి నీళ్లు తోడడం, పిడకలు చేయడం వంటివి విద్యార్థులు స్వయంగా చూసి వ్యవసాయం గురించి ఎంతో నేర్చుకున్నారు. అనంతరం కుండలు చేయడం, పాలీహౌస్లో కూరగాయలు పెంచడం వంటివి పరిశీలించారు. మొత్తం మీద వ్యవసాయంలో ఉన్న కష్టం, రైతులకు ఉండే సహనం, భూమికి రైతుకి మధ్య ఉండే అనుబంధం వంటి అంశాలను విద్యార్థులు అర్థం చేసుకోగలిగారు.